Hello friends, welcome back to VIP properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం new west face 2 BHK group house ఫ్లాట్ని చూడబోతున్నాం. ఇది కొత్త పడమర ఫేసింగ్ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. కిందంతా కూడా పార్కింగ్ ఏరియా ఉంటుంది. పైన 4 ఫ్లోర్స్ ఉంటాయి. ఒక ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ ఉంటాయి. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ ఓవరాల్గా 8 ఫ్లాట్స్ ఉంటాయి. కిందంతా కూడా పార్కింగ్ ఏరియా, ప్రతి ఫ్లాట్కు కూడా 4 వీలర్ అండ్ 2 వీలర్ కూడా car parking and bike parking కూడా అవైలబుల్గా ఉంది. అండ్ ఇది ఆల్రెడీ మన ఛానల్ అప్లోడ్ చేసాము. అప్పుడు కబోర్డ్స్ లేవు, ఇప్పుడు కబోర్డ్స్తో పాటు ఫ్లాట్ అవైలబుల్గా ఉంది. అండ్ ఫస్ట్ ఫ్లోర్లోనే ఉంది. చాలామంది అడుగుతున్నారు కదా ఫస్ట్ ఫ్లోర్ కావాలని. సో ఫస్ట్ ఫ్లోర్లోనే west facing 2 BHK flat and ఆ కబోర్డ్స్తో పాటు ఉంది. ఇది మొత్తం 1134 స్క్వేర్ ఫీట్ వస్తుంది మొత్తం అంతా కలిపి. అండ్ అన్డివైడెడ్ ల్యాండ్ షేర్ కూడా 40 గజాలు ఉంది. సో ఇక్కడ గజం కూడా 25,000 అయితే 25,000 అయితే నడుస్తుంది. అండ్ దీని లొకేషన్ ఎక్కడని అనుకుంటున్నారా? ఇది Rajahmundry Morampudi gadhalamma nagar. అంటే మీకు క్లియర్గా చెప్పాలంటే right engineering college road and నిమ్మకాయల మార్కెట్ రోడ్డు అని కూడా పిలుస్తారు. ఈ లోపలే ఎస్పీ వెంచర్స్ విల్లాస్ కూడా వేస్తున్నారు. అండ్ స్ట్రైట్గా వెళ్ళినట్లయితే మనకు పిడిఎంగో అవి కూడా వెళ్తుంది. సో ఈ రోడ్లోనే మనకి ఇక్కడ నుండి ఫ్లాట్ నుండి మోరంపూడి హైవే ఉంది కదా, హైవే ఎంతో దూరం కాదు, జస్ట్ అది 800 మీటర్స్ ఉంటుంది main road highway. And Sainagar, Kanakadurgamma ఆలయం ఇవన్నీ కూడా 1.2 అలా ఉంటాయి. సో దగ్గర దగ్గరగానే ఉంటాయి. శ్రీ చైతన్య టెక్నో స్కూల్ కూడా దగ్గరగానే ఉంటుంది. ప్రజెంట్ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం మనం. ఇది పడమర ఫేసింగ్ ఫ్లాటు. దీనికి బాల్కనీ అది కూడా చాలా బాగుంటుంది చూడండి. మెయిన్ డోర్ అంతా కూడా టేక్ వుడ్ డోర్తో ఇచ్చారు. పైన అంతా కూడా POP ceiling వస్తుంది. కిందంతా కూడా హాల్, ఇది టైల్స్ వస్తాయి. అండ్ హాల్ సైజు 9.9 into 22, 9 అడుగులు 9 అంగుళాల వెడల్పు, పొడవు 22 అడుగులు ఉంది. అండ్ ఇది స్ట్రైట్గా వచ్చేసి పూజా రూము. పూజా రూము 4.7 into 5 feet ఉంది. వాళ్ళ పూజా రూమ్లో కూడా టైల్స్ ఉన్న ఒక విండో ఉంది. అండ్ స్ట్రైట్గానే ఉంటుంది పూజా రూము. సెపరేట్ పూజా రూమ్ కావాలని చాలామంది అడుగుతారు కాబట్టి వాళ్ళకు కూడా మంచి అవకాశం. అండ్ ఇదంతా కూడా కొంచెం డైనింగ్ కానీ లేదంటే ఏదైనా వాడుకోవచ్చు. డైనింగ్ అనేది హాల్లోనే పెట్టుకుంటే, లేదంటే సెపరేట్గా డైనింగ్ కూడా ఉంది మనకి, ఆ పక్కన ఉంటుంది డైనింగ్ అనేది. సో చూసారు కదా హాల్ అది కూడా. ఇది children bedroom. Children bedroom size 10 by 11, 10 into 11 అడుగులు. విండోస్ అన్నీ కూడా UPVC Windows ఉన్నాయి with mosquito mesh, safety iron గ్రిల్తో. And cupboards కూడా చేంజెస్ ఉన్నాయి ప్రతి రూమ్కి కూడా. కబోర్డ్ వర్క్తో కావాలని అడుగుతున్నారు కాబట్టి ముందు చెప్తున్నాను, ఇలాంటి అవకాశం వచ్చినప్పుడు మాత్రం వదులుకోమాకండి. అండ్ ఎక్కువ ఫ్లాట్స్ చూడడం వల్ల కూడా కన్ఫ్యూజ్ అవుతారు చాలామంది. ఏంటంటే ఇంకా ఉంటాయి కదా అని చెప్పేసి అనుకుంటారు. సో ఎక్కడైనా సరే ఎక్కువ ఉంటే ఎక్కువ మంది లివింగ్ ఉంటుంది, ఎక్కువ ఫ్లాట్స్ ఉంటే. సో అక్కడ కొంచెం ల్యాండ్ షేర్ తక్కువ వస్తుంది. ఇందులో మనకి కొనుక్కోవడం ద్వారా 40 గజాలు వస్తుంది. సో ఒక 8 గజాలు తక్కువ దగ్గరగా సెంటు భూమి అనేది ల్యాండే వచ్చేస్తుంది కాబట్టి ఇన్ ఫ్యూచర్ చాలా బాగుంటుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇంకా పైన సీలింగ్కి కలర్స్ ఒకటి వేయించాల్సి ఉంది, అంత ప్లెయిన్ కలర్ ఉంది. మాస్టర్ బెడ్రూమ్ సైజు 11 by 12, 11 into 12 అడుగులు. అండ్ చూడండి కబోర్డ్ వర్క్ కూడా చాలా బాగుంది, బ్రౌన్ అండ్ అది సిల్వర్ లైక్ వచ్చింది. దీనికి అటాచ్డ్ టాయిలెట్ ఉంది. చిల్డ్రన్ బెడ్రూమ్కి అయితే టాయిలెట్ లేదు, బయట ఒక కామన్ టాయిలెట్ ఉంది. సో 2 బెడ్రూమ్ అండ్ 2 టాయిలెట్స్ ఉన్నాయి, ఒకటి అటాచ్డ్ వస్తుంది. ఇది మోరంపూడి దగ్గర రైట్ ఇంజనీరింగ్ కాలేజ్ రోడ్లో ఉంది. హైవే నుండి ఎంత దూరం కాదు, 800 మీటర్స్. ఇది ఆల్రెడీ మన ఛానల్లో పెట్టాము, అప్పుడు కబోర్డ్స్ లేవు, ఇప్పుడు కబోర్డ్స్ ఉన్నాయి. సో కొంచెం ఒక 2 lakhs అయితే కాస్ట్ పెరుగుతుంది కబోర్డ్ వర్క్ కోసం. అండ్ ఇదంతా కూడా master bedroom, attached toilet, ventilator, western commode, geyser point అన్నీ కూడా ఉన్నాయి. దీని సైజు 4 into 6, 4 into 6 అడుగులు. ఈ కమోడ్ అవి కూడా సూట్ టైప్ అది బాగుంది. టాయిలెట్ అది కూడా గాలి వెలుతురు బాగానే వచ్చేటట్లు డిజైన్ చేశారు. అండ్ ఫ్రెండ్స్, ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వాచ్ చేస్తున్నారు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి, లేదు అంటే లేదు. బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీరు ఎప్పుడైనా హౌసెస్ కొనాలంటే వెంటనే మీ యొక్క లిస్ట్లో మన ఛానల్ ఉంటుంది కాబట్టి మీరు ఈజీగా కొనాల్సి ఉంటుంది. అండ్ ఇది కామన్ టాయిలెట్ 4 into 5.8 ఉంది, 4 into 5 అడుగులు 8 అంగుళాలు ఉంది. ఇది వెస్టర్న్ కమోడ్, గేజర్ పాయింట్, దీనికి కూడా అన్ని ప్రొవిజన్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇది కిచెన్ చూడండి, కిచెన్ దగ్గర కూడా అంతా కూడా కబోర్డ్ వర్క్ చేంజెస్ ఉంది. కిచెన్ సైజ్ వచ్చి 6.3 into 8.4 ఉంటుంది. ఇదేంటంటే కొంచెం దీనికి కిచెన్ ఒకటి కొంచెం చిన్నది వస్తుంది, బట్ కబోర్డ్స్ ఉన్నాయి కాబట్టి అంతా కూడా అందులోకి వెళ్ళిపోతాం. మీరు ఫ్రిడ్జ్ అనేది ఇక్కడ పూజ రూమ్ పక్కన పెట్టుకోవచ్చు. సో అది కూడా ఉంది. దీనికి గ్రానైట్ ప్లాట్ఫామ్, విండో అండ్ ఇక్కడ అంతా వాషింగ్ ఏరియా. అది 4 into 6.3 ఉంది, 4 into 6 అడుగుల 3 అంగుళాలు. సో ఇదంతా కూడా వాషింగ్ ఏరియా చూసారు కదా, దీనికి అన్నీ ఉన్నాయి. అండ్ వాషింగ్ ఏరియా ఉంది. నెక్స్ట్ బాల్కనీ అది కూడా చూపిస్తాను. మెయిన్ ఏంటంటే దీనికి లొకేషన్ కూడా బాగుంటుంది, మంచి లొకేషను, పీస్ఫుల్గా ఉంటుంది. సాయినగరు, శ్రీ చైతన్య టెక్నో స్కూల్కి వీటన్నిటికీ కూడా దగ్గరగానే ఉంటుంది. అండ్ ఆల్రెడీ ఫ్యామిలీస్ కూడా ఉంటున్నాయి కాబట్టి కింద వాచ్మెన్ ఉన్నారు, కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది. తర్వాత ఫ్యూచర్లో జనరేటర్ కూడా వస్తుంది. మనకి హైవే నుండి 800 మీటర్స్ ఉంది ఎగ్జాక్ట్గా. సో బిలో 1 km, kilometre అయితే దాటలేదు హైవే నుండి.
సో ఇదంతా కూడా డైనింగ్ యూజ్ చేసుకోవచ్చు. డైనింగ్ కూడా ఉంది, చూసారు కదా, మొత్తం అన్నీ కూడా దీనికి ఉన్నాయి. డైనింగ్ ఉంది, సెపరేట్ పూజా రూమ్ ఉంది, వాషింగ్ ఏరియా ఉంది, బాల్కనీ ఉంది. అండ్ ప్రతి చోట కూడా ఈ యొక్క ఫాల్ సీలింగ్ ఉంది. కబోర్డు కూడా మంచి క్వాలిటీ కబోర్డ్స్ అని చేయించాం కాబట్టి ఎక్కువ బార్గెనింగ్ అయితే ఉండదు. అలాగని కొనడానికి ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళ దగ్గర అయితే మనం ఎక్కువైతే ఎక్స్పెక్ట్ చేయట్లేదు. బట్ కొనడానికి ఇంట్రెస్ట్ ఉన్నవారైతే రావడానికి ట్రై చేయండి. ఇదంతా కూడా డైనింగ్ 6.9 into 10.5 feet ఉంది. 6 అడుగుల 9 అంగుళాల వెడల్పు, పొడవు 10 అడుగుల 5 అంగుళాలు ఉంది. మీకు ఇక్కడ నుండే బాల్కనీ ఉంటుంది. నార్త్ ఈస్ట్ కార్నర్ కాబట్టి చాలా బాగుంటుంది ఫ్లాట్. గాలి వెలుతురు బాగా వస్తుంది. ఆపోజిట్గా 40 ఫీట్ రోడ్డు, అదేవిధంగా ఉత్తర వైపు, మనం తూర్పు వైపు అయితే 40 అడుగుల రోడ్డు చెప్తున్నాము, ఉత్తర వైపు అయితే 33 ఫీట్ రోడ్డు. 2 సైడ్స్ కూడా ఎప్పుడూ ఓపెన్గానే ఉంటుంది రోడ్లు కాబట్టి పక్కన ఇంకొక ఫ్లాట్స్ కానీ అపార్ట్మెంట్స్ కానీ రావు. సో అందువల్ల ఏంటంటే కొనుక్కోవడం ద్వారా మీకు బెనిఫిట్ ఉంటుంది. ఎప్పుడైనా సరే మనం గాలి వెలుతురు కావాలని చూసుకుంటాం కాబట్టి దీనికి 3 సైడ్స్ ఆల్మోస్ట్ ఓపెన్ ఉంటుంది. ఒకవేళ అటువైపు అపార్ట్మెంట్ వచ్చినా కానీ చాలా బాగుంటుంది. అండ్ ఇదంతా కూడా బాల్కనీ. ఇది 4.3 into 10.9. ఇక్కడ కూడా చూడొచ్చు, పైన టాప్లో వుడెన్తో మనకి వుడెన్ టైపు సీలింగ్ ఇచ్చారు. వుడెన్ కాదు కానీ వుడెన్ టైప్ ఇది మోడలు. ఇక్కడ నుండి చూసినట్లయితే కనుక మనకి ఏదైతే తార్ రోడ్డు ఉందో అక్కడ వెహికల్స్ అవి పాస్ అవుతున్నాయి కదా, కనిపిస్తుంది. రాజమహేంద్రి కాలేజ్ అంతా కూడా ఇటు ఉంది, ఇంజనీరింగ్ కాలేజు. హిల్ ఏరియా కొంచెం అప్పలో ఉంటుంది, గాలి బాగా వస్తుంది. మెయిన్ ఇక్కడ ఏంటంటే గాలి బాగా వస్తుంది, హైట్లో ఉంటుంది కాబట్టి. అండ్ లోపలికి వెళ్ళినట్లయితే కనుక మనకి ఎస్బీ వెంచర్స్ విల్లాస్ ఉన్నాయి. అది కాస్ట్ కూడా 3 CR అలా ఉంది, యావరేజ్గా రేటింగ్ ఎక్కువ ఉంది. సో ఫ్యూచర్లో అయితే ఇక్కడ కొనుక్కోవడం అయితే కష్టం. ఒకవేళ కొనుక్కుని మీరు ఏమైనా పర్చేజ్ చేయాలన్నా సరే ఇలాంటి గ్రూప్ హౌస్ లాగా దొరకదు, అన్నీ కూడా ఎక్కువ ఫ్లాట్స్ ఉండే దగ్గర దొరుకుతాయి. సో ఇంత రీజనబుల్గా అయితే ప్రజెంట్ అయితే లేవు ఇక్కడ ఈ సరౌండింగ్స్లో. ఇంకా తక్కువ ఫ్లాట్స్ దొరుకుతున్నాయి అంటే దాని అర్థం మీకు అన్డివైడెడ్ ల్యాండ్ షేర్ తక్కువ వస్తుంది, ప్లస్ ఒక ఫ్లోర్కి ఎక్కువ ఫ్లాట్స్ ఉంటే కొంచెం ఫ్యామిలీస్ ఎక్కువ మంది ఉండే అవకాశం ఉంటుంది. సో ఇదంతా కూడా మనకి కన్వీనియంట్గా ఉంటుంది కాబట్టి ఎవరైతే వెరీ ఇంట్రెస్టెడ్గా ఉన్నారో వారైతే కనుక వచ్చినట్లయితే రేట్ అయితే తగ్గిస్తాం. ఇది మన అండర్లో ఉంది కాబట్టి మనం చేయొచ్చు. దీని కాస్ట్ 47 lakhs, 47 లక్షలు, ప్రైస్ నెగోషియబుల్ ఉంది. 47 లక్షలు చెప్తున్నాం. చూడండి, ఇది కార్నర్ కనిపిస్తుంది కదా క్లియర్గాని. పక్కనే అపార్ట్మెంట్స్ ఉన్నాయి, అక్కడ కాస్ట్ ఎక్కువ, 80 lakhs 90 lakhs అలా ఉన్నాయి అపార్ట్మెంట్స్. SFTని బట్టి రేట్ ఉంటుంది. ఇది 1134 స్క్వేర్ ఫీట్ ఉంది మొత్తం అంతా కలిపి. లోపల ఇన్సైడ్ కార్పెట్ ఏరియా అయితే ఒక 800 స్క్వేర్ ఫీట్ వరకు ఉంటుంది. అన్డివైడెడ్ ల్యాండ్ షేరు అంటే ఎవరైతే ఫ్లాట్ కొనుక్కుంటున్నారో వాళ్ళకి కింద ఉండే ల్యాండ్లో వాటా షేర్ వచ్చి 40 గజాలు రిజిస్ట్రేషన్ అవుతుంది మీ పేరు మీదకి. ఇన్కేస్ ఎప్పుడైనా కొన్ని 100 ఇయర్స్ తర్వాత ఎప్పుడైనా డిమాలిష్ చేయాలంటే అప్పటికి ఇది చాలా చాలా ఎక్కువ కాస్ట్ అవుతుంది. ప్రజెంట్ ఇక్కడ స్క్వేర్ యార్డ్ ప్రైస్ 25K above ఉంది, ఇంకా పెరుగుతుంది రేటు. సో మంచి అవకాశం. ఇది కన్స్ట్రక్షన్ చేసి 1 ఇయర్ అవుతుంది. ఆల్రెడీ చాలా వరకు ఫ్లాట్స్ అయితే సోల్డ్ అవుట్ అయిపోయినాయి. ఇది కబోర్డ్స్తో పాటు కూడా ఉంది. దీని కాస్ట్ 47 లక్షలు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. బాగా బార్గెనింగ్ కాదు కానీ కొంచెం నెగోషియబుల్ అయితే ఉంది. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు రావడానికి ట్రై చేయండి. లొకేషన్ వచ్చేసి మోరంపూడికి మనకు దగ్గరగా ఉంటుంది హైవే నుండి. చూడండి, ఫ్లాట్ Details నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను. ఇది యాడ్ నెంబర్ 0254. చాలామంది అడుగుతున్నారు యాడ్ నెంబర్ తెలియట్లేదని. యాడ్ నెంబర్ పైన కానీ కింద టైటిల్లో కానీ ఉంటుంది. కబోర్డ్స్తో పాటు హౌస్ ఇది. West facing 2 BHK flat, కొత్త ఫ్లాటు. దీని కాస్ట్ 47 lakhs negotiable ఉంది. రిమైనింగ్ సైజులన్నీ ఇందులోనే ఉన్నాయి. ఆల్రెడీ మనం చెప్పినవే, బట్ ఒకసారి అన్ని స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను. కావాల్సిన వారు ఏంటంటే ఫుల్ స్క్రీన్ పెట్టుకుని స్క్రీన్ షాట్ ఏమైనా తీసుకుని మా నెంబర్స్ కూడా పిక్ మీద ఉంది, కావాలంటే కాల్ చేయండి. సో పైకి తీసుకెళ్ళి కూడా చూపిస్తాను మీకు. పైన టెర్రస్ అది కూడా వ్యూ చాలా బాగుంటుంది. పైన అయితే మాత్రం చాలా గాలి వెలుతురు అంతా చాలా బాగా వస్తుంది. హైట్ ఏరియా ఇది, కొంచెం హిల్ ఏరియా కాబట్టి ఎంత వర్షాలు వచ్చినా సరే ఇదైతే ఫ్లడ్స్కి అది ఎఫెక్ట్ అయ్యే ఏరియా అయితే కాదు. చూడండి, అదంతా కనిపించేదంతా కూడా Sri Chaitanya techno school area, Morampudi. And ఈ ఫ్లాట్ నుండి కనకదుర్గ ఆలయం ఉంది కదా, నయారా పెట్రోల్ బంక్ సాయినగర్, అది 1.1 ఉంది. Sri Chaitanya techno school 800 meters, Morampudi NH 16 junction 1.2 km, future kids school 1.5 km, best price Walmart and ONGC base office 1.6 km, Delta hospital Bommuru police station ఇవి 2.8 km ఉంది. అదేవిధంగా D Mart Hukumpeta 2.2 km, Rajahmundry RTC complex 2.6 km, Eenadu office 3 km, Lalaji centre 4 km, highway centre 0.2 km, Rajahmundry railway station 4.2 km and జిల్లా collector office 5.4 km, Rajahmundry airport 15.5 km. So చూసారు కదా, మనకి దగ్గరగా ఉంది అన్నీ కూడా. Rajahmundry RTC Complex అయితే 2.6 ఉంది, చాలా దగ్గర, నాకు తెలిసి బాగా దగ్గరగా ఉంది ఇది. మీరు అయితే ఎక్కువ చూడాలి, ఎక్కువ చేయాలి, ఎక్కువ సెలెక్ట్ చేసుకుందాం అని పెట్టుకోమాకండి. ఎంత చూస్తే అంత కన్ఫ్యూజన్ ఉంటుంది. సో బెస్ట్ ఉన్నప్పుడు ఇంకా మళ్ళీ వేరే ఆలోచన పెట్టుకోకుండా వచ్చినట్లయితే కనుక డెఫినెట్లీ రేట్ అయితే కనుక రీజనబుల్గానే ఉంది, కానీ కొంచెం ఇంకా నెగోషియబుల్ అయితే చేస్తాం. బట్ కబోర్డ్స్ కూడా చేయించి ఉంది కాబట్టి. మొత్తం అన్నీ కూడా అపార్ట్మెంట్స్. ఇక్కడ ఇండివిజువల్ హౌసెస్ కానీ సైట్లు కానీ కొనాలంటే చాలా కాస్ట్ అయిపోతుంది. ఇటువైపు 33 ఫీట్ రోడ్డు, ఇటువైపు అది ఉత్తర వైపు వస్తుంది. అండ్ ఫ్రంట్ వచ్చేసి 40 అడుగుల రోడ్డు. అండ్ గాదాలమ్మ గుడి బ్యాక్ సైడ్ వస్తుంది. ఇవన్నీ కూడా చూడొచ్చు. ఆపోజిట్గా 40 ఫీట్ రోడ్డు ఉంటుంది.
మొత్తం 1134 స్క్వేర్ ఫీట్ ఉంది. 40 గజాలు వస్తుంది undivided land share. Cost 47 lakhs. Location Gadhalamma Nagar, Morampudi, Rajahmundry. And మీరు ఏమైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకున్నా సరే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మేము మీ ప్రాపర్టీని వీడియో తీసి ఛానల్లో అప్లోడ్ చేస్తాము. Thank you for watching VIP properties online. ఇది కావాల్సిన వారు, ఫ్లాట్ కావాల్సిన వారు లేట్ చేయకండి. సేల్ అవ్వకముందే కొంచెం అలర్ట్గా ఉంటే మంచిది. This is our suggestion. Thank you. ఇలాంటి మంచి వీడియోస్ కోసం, మంచి ఫ్లాట్స్ కోసం, హౌసెస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.